ఏంటి అని చూస్తున్నారా? చెప్తాను జాగ్రత్తగా. నైజీరియాలో ఒకేసారి ఒకే గ్రామంలో ఒకే రోజు 150 మంది ప్రజలను, క్రైస్తవులను యేసు క్రీస్తును నమ్మారని కారణం వలన చంపారు. ఎందుకు ఇది ఇంత దారుణమా? ఏ ప్రపంచంలో ఎక్కడ కూడా జరగదే. ఎస్, చంపారండి, నిజం, అబద్ధం కాదు. దేవుని గురించి వాళ్ళు ఏం తప్పు చేయలా, వాళ్ళేం దోపిడిదానం చేయలా, దొంగతనం చేయలా, వ్యభిచారం చేయలా, ఇక ఏది అక్రమం చేయలే. వాళ్ళు క్రీస్తును నమ్మారు అన్న కారణం వలన చంపారు. చూస్తున్నారా, ఆ డెడ్ బాడీస్ని మట్టేసి లాగుతూ ఉన్నారు. అక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నారు, తన పేరు డోహో యాకూబి. అతను మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. మీకు ఆ లాంగ్వేజ్ అర్థం కాకపోవచ్చేమో, నేను ట్రాన్స్లేషన్ చేసి చెప్తాను.
So I am Reverend Yakubu Mutom. I am a pastor with the Church of Christ in Nations. But this is my village.
నైజీరియా ప్రాంతం, నైజీరియా దేశం, ఆల్రెడీ దీని గురించి మాట్లాడాను నేను.
This is Mayanga. Mayanga is in Bokkos local government, Plateau State of Nigeria.
ప్రపంచ దేశాలు స్పందిస్తూ వచ్చాయి,
What really happened here is not only in this village that we were affected by this crisis.
అనేక మంది దీని గురించి మాట్లాడుతూ వచ్చారు.
We were affected by more than 11 villages, which Mayanga happens to be one.
మరలా ఒకే రోజు ISIS ముస్లిం తీవ్రవాద సంస్థల్లో ఉన్నవారు
And in these villages, it is the same method of attack that was conducted. Is the killing, the maiming of people, slaughtering them, and burning of their houses and their foodstuffs and properties.
చొరబడ్డారంట, లోపలికి వచ్చారంట. 151 మంది ప్రజలని ఊచ కోత కోసి చంపి వారిని భయంకరంగా హింసించి వారి చేతులను కాళ్ళను నరికేసి చంపుతూ వచ్చారు.
So by now, by the record we have already collected, we have over 150 people that are killed in one day. That is on the 24th of December. That is, the Christmas was just not a Christmas to us, like to celebrate.
ఎవరు పట్టించుకోరా? ఏంటి దారుణం అనిపిస్తుందా?
It was a mourning Christmas because of what happened to us.
yes, దేవుని వాక్యం సెలవిస్తుంది, నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని హింసిస్తారు, నన్నే హింసించారు, మిమ్మల్ని కూడా హింసిస్తారు.
As you could see, I'm standing here. This is my house in my village, and I lost everything that was in my house, all food stuff, clothing, and whatever. It was a furnished house, but it is burnt.
వారు ఎవరికి సేవ చేస్తున్నారని వెళ్తారంట?
And even the church that is by my side was burned, and the pastorate was burned.
దేవునికి సేవ చేస్తున్నానని మేము వెళ్తాము అనే రోజులు రాబోతున్నాయి, మీరు జాగ్రత్తని దేవుని వాక్యం సెలవిస్తుంది.
Everything about us here in this village is confused.
ఇప్పుడు అదే జరుగుతూ ఉంది.
As you could see that everything is destroyed. But we thank God that some of us are alive.
ఈ సమయంలో క్రైస్తవ సమాజం ఇలానే చూస్తూ ఉండాలనా?
And at the cost of this, like me now, I lost 7 of my brothers at the cost of this crisis.
ఈ సమయంలో క్రైస్తవ సమాజము ఇలాగనే గమనిస్తూ ఉండాలనా? కాదు. ఎక్కడ జరిగిందో ఆ ప్రాంతంలో క్రైస్తవులు లేరా? ఉన్నారు. ప్రపంచంలో క్రైస్తవులు లేరా? అరే ప్రపంచంలో క్రైస్తవ మెజారిటీయే ప్రాముఖ్యమైంది. క్రైస్తవులు తయారు చేసినవి అన్నీ.
ఎందుకు చంపుతున్నారు? ఇదా దేవుని సేవ? ఇదేనా? కాదు, మూర్ఖత్వము, మూర్ఖమైన వాదన. అక్కడ జరిగిన పరిస్థితులు క్రైస్తవుల్ని టార్గెట్ చేసి చంపుతున్నారు. నైజీరియా ప్రాంతం, నైజీరియా దేశంలో ఉన్న దేవుని సేవకులు, విశ్వాసులు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా మాకున్న వేదనను తీసివేయండి. అలనాటి దినాలలో, అపోస్తుల దినాలలో, సంఘం హింసించబడే దినాల్లో పౌలు గారే చంపాలంటే చేస్తూ వచ్చాడు. నైజీరియా ప్రాంతంలోనే అనేక మందిని చంపడానికి వెళ్తున్నప్పుడు దేవుడు వాళ్ళని దర్శించాడు. అక్కడ కూడా మార్చబడిన వారు ఉన్నారు. కానీ మారదా ఇది? తప్పక మారుతుంది. నైజీరియా ఒక గొప్ప ఉద్యమం రగలబోతుంది. నైజీరియాలో ఒక గొప్ప కార్యం దేవుడు జరిగించబోతున్నాడు. దేశంలో ఉన్న ప్రజలందరూ అధికారులు ఏకమై అక్కడ ఉన్న ప్రభుత్వాలకు సమాధానం చెప్పే దినము రాబోతుంది. పగ తీర్చుట నా పని అన్నాడు దేవుడు. రోమా దేశము ఒక నాకు దినాన యేసుక్రీస్తును చంపింది, యేసుక్రీస్తు ప్రజలను హింసించింది రోమా సామ్రాజ్యం. ఈరోజు రోమా సామ్రాజ్యం అంతా యేసుక్రీస్తు బిడలుగా మారుతూ వచ్చారు. ఎంత గొప్ప ధన్యత తెలుసా? సౌలు ఒక దినాన పౌలుగా మారక మునుపు క్రీస్తు బిడ్డలను హింసించాడు, మొత్తం మార్చబడింది. నేను ఒక దినాన బైబిల్ని ఇసిరేశాను, నా జీవితం మార్చబడి ప్రభువునకు అంకితముగా ఆయన యొక్క సువార్తను బడించి కృపను అనుగ్రహించాడు. దేవుడు చూస్తూ ఉండేవాడు కాదు, ఆయన చర్య తీసుకునేవాడు. భారముతో నైజీరియా గురించి ప్రార్థన చేద్దాం. వేదనతో కన్నీటితో ప్రజలు ప్రార్థన చేస్తున్నారండి. ఒకే దినాన ఒకే సమయాన 151 మంది ప్రజలను చంపడానికి తుపాకులు పట్టుకొని తీవ్రవాద సంస్థలు అనేక మంది బయలుదేరి దేవుని ప్రజలను ఒక్కసారిగా మీదికి దూకి రక్తము చిందిస్తూ వచ్చారు. పిల్లలు ఎట్టుపోయినారో పెద్దలు ఎట్టుపోయినారో తెలియదు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారంట దాంట్లో. ఎందుకు ఇలా చేస్తున్నారు? కారణం ఏంటి? ఏమిరా మీకు వచ్చిన కారణం, మీకు వచ్చిన నష్టము అంటే వారు యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, వారు బాగవుతున్నారు, వారికి చదువులు వస్తున్నాయి, వారిని రాక్షసు వదిలిపెట్టారు. వాళ్ళలా ఉండకూడదు, వారికి డెవలప్మెంట్ ఉండకూడదని వారిని చంపాలని చూస్తూ వచ్చారు. ఈ దినాల్లో కూడా భారతదేశంలో అంతే కదా. భారతదేశంలో కూడా యేసుక్రీస్తును నమ్ముకున్నారు, వీరు డెవలప్ అవుతున్నారు, వీరందరూ ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోతారు ఉద్దేశంతో క్రైస్తవులను భారతదేశంలో హింసిస్తా ఉన్నారు. కారణం ఏంటి? కుళ్ళు, అసూయ.
అదొక్కటే, ఇంకేమి లేదు. కానీ అసూయపడే అసూయపరులు సత్యమేమిటో తెలుసుకుంటే దానిలో నుండి, అసత్యములో నుండి బయటకు వస్తారు. కానీ సత్యాన్ని తెలుసుకుని దినాలు రావట్లేదే, జరగటం లేదే. ఎంతకాలం అసత్యములో జీవిస్తా ఉంటావు? రా, అసత్యపు చీకటి సంకెళ్లను తెంపుకొని బయటికి రా. దేవుని స్వతంత్రులుగా చేస్తాడు. ఈరోజు నైజీరియాలో అంత హింసించబడుతున్న ప్రపంచములోనే అతి విస్తారమైన అద్భుతమైన సంఘం, నెంబర్ 1 సంఘం నైజీరియాలో ఉంది తెలుసా? ప్రపంచంలోనే. ఏంటి అంత హింసిస్తున్నా కూడా అంత సేవనా? ఎస్, హింసించే కొలది దేవుడు జరిగిస్తాడు. ఎక్కడ హింస జరుగుతుందో అక్కడ అభివృద్ధి దొరుకుతుంది, దేవుడు ఇస్తాడు అంతే. కాకపోతే దేవుని బిడ్డలు శ్రమపరచబడుట ఇష్టం ఉండదు, చేస్తాడు ఆయన. ప్రేమైన సోదరుడా, నైజీరియా గురించి ప్రార్థన చేద్దాం. నువ్వు కూడా నీ సంఘంలో, నీ ఊరిలో, నీ ప్రాంతంలో హింసించబడుతున్నావేమో, నిన్ను వద్దు అన్నారేమో, బయటికి వెళ్ళిపో అన్నారేమో, ఇక్కడ ఉంచొద్దు అన్నారేమో, దేవుడు తలగా పెడతారు. యాస్, కార్యం జరిగిస్తాడు. నువ్వు ఏ ప్రాంతం నుంచి వీడియో చూస్తున్నావు దైవ సేవకుడా? ఏ ప్రాంతం నుంచి దేవుని యొక్క వర్తమానం వింటున్నావు దేవుని సేవకురాలా? ఓ విశ్వాసి, మా ఊరిలో ఒక మందిరం కావాలా, మా ఊరిలో దేవుని సువార్త జరగాల అని కోరుకున్నావు, కానీ నిన్ను బయటికి నెట్టేశారు, బయట పెట్టారు, దూరం ఉండిపోరా అన్నారు. బట్ దేవుడు ద్వారాలు తెరిచి నిన్ను ఆ యొక్క మిడిల్ ఊరికి మధ్యలో పెడతాడు. Praise the lord. ఊరికి మధ్యలో పెడతాడు ఆయన, ఎవరాపలేరు. నైజీరియాలో జరగబోతుంది ఇదే, దేవుడు జరిగిస్తాడు. నైజీరియా ప్రాంతాన్ని కబలించబోతుంది, నైజీరియా ప్రభుత్వాన్ని షేక్ చేయబోతున్నాడు దేవుడు. నైజీరియాలో ఉన్న మత ఉన్మాద ఉగ్రవాద తీవ్రవాదులను దేవుడు సమూల ధ్వంసం చేయబోతున్నాడు. కదలబోతుంది ఒకటి. కాబట్టి బీ హోప్, దిగులు పడొద్దు. దేవుడు ఒక దినాన్ని నీకు ఇచ్చాడు, ఆ దినాన్ని నువ్వు ఉన్నతమైన స్థాయిలో ఉంటావు. ప్రార్థన చేద్దాము వాళ్ళ కోసమో, భారంతో ప్రార్థన చేయండి. హింసించబడుతున్నా, బాధించబడుతున్నా ప్రభువు కొరకు నిలబడిన వ్యక్తులుగా ఉన్నారు వాళ్ళు. అలాంటి విశ్వాసం, దృఢ విశ్వాసంతో నీవు నీ ప్రాంతంలో దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా ఉందాం. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం బ్రతిమలాడుతున్నాను. నైజీరియా ప్రాంతం రక్షించండి. చాలా బాధగా 151 మంది ప్రజలనయ్యా హింసించారు, బాధ పెట్టి. కృప చూపించమని, సహాయం చేయమని, ఆ ప్రాంతంలో వ్యక్తులకు రక్షణ దయచేయమని, బుద్ధి తెచ్చుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆత్మీయ కోణంలో నడిపించును గాక. దేవుని వాక్యాన్ని చదవండి, వదిలిపెట్టద్దు. ఈ యొక్క చివరి దినాల్లో ప్రభు కొరకు నిలబడండి. సరేనండి.